ఏపీ ముఖ్యమంత్రి Ys Jagan రాష్ట్రమంతా కలయి తిరుగుతూ ఓట్ల కోసం తంటాలు పడుతున్నారు. కాగా ఆయన సొంత నియోజకవర్గం పులివెందులలో మాత్రం జగన్ భార్య వైఎస్ భారతిరెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. అసలే పులివెందులలో కూడా జగన్ మీద అసమ్మతి పెరిగిన సంకేతాల నేపథ్యంలో జగన్ తన భార్య భారతిని రంగంలోకి దింపారు. ఆమె పులివెందుల నియోజకవర్గంలోని వివిధ మండలాలు, గ్రామాల్లో బాగా పర్యటిస్తూ ఇంటింటికి వెళ్లి ఓట్లు అడుగుతున్నారు. ఇలాంటి క్రమంలోనే వైఎస్ భారతిరెడ్డి ఎన్నికల ప్రచారం చేస్తుండగా ఓ చేదు అనుభవం ఎదురైంది. ఎప్పుడూ జనాల మధ్య తిరిగే అలవాటు లేకపోవటం, ప్రస్తుతం అత్యవసర పరిస్థితుల కారణంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడంతో వైఎస్ భారతిరెడ్డి పొడిపొడిగానే ఓటర్లను కలుస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా భారతి సోమవారం ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన వైఎస్ఆర్ జిల్లా పులివెందుల నియోజకవర్గం వెంపల్లిలో పర్యటించారు. స్థానిక గొర్రమండల కాలనీలో మాజీ సర్పంచ్ ఇంటి వద్దకు వెళ్లిన భారతిరెడ్డి వారిని తమకు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా ఈ క్రమంలో భారతిరెడ్డికి ఓ పెద్దాయన వేసిన ప్రశ్న స్థానికంగా చర్చనీయాంశమైంది. ఆయన భారతిని ఎదురు ప్రశ్న వేశారు. పట్టాదారు పాసు పుస్తకాలపై జగన్ రెడ్డి బొమ్మ ఎందుకని ఆయన ప్రశ్నించారు. మా తాతల కాలం నుంచి వారసత్వంగా వచ్చే భూముల పట్టా పాసు పుస్తకాలపై సీఎం జగన్ ఫోటో ఎందుకమ్మా అంటూ ఆయన ముఖ్యమంత్రి భార్య భారతిని కుమ్మరపల్లె మాజీ సర్పంచ్ భర్త వైసీపీ నాయకుడు భాస్కర్ రెడ్డి నిలదీశారు. పట్టాదారు పాసు పుస్తకాలపై రైతుల ఫోటోలు ఉండేలా చూడాలని, ఆ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లాలని భారతిని కోరారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతి బహిరంగ సభలోనూ నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ సోదరులు అంటున్నారు తప్ప ఒక్కసారి కూడా నా రైతన్న అని ఎందుకు అనటం లేదని భారతిని భాస్కర్ రెడ్డి ప్రశ్నించారు. అంతేకాకుండా రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పదహారు వేలల్లో సగం సొమ్ము కేంద్ర ప్రభుత్వానిదే అని, దీనివల్ల రైతులకు ఎలాంటి ప్రయోజనం ఉండదని అన్నారు. ఈ మొత్తాన్ని పెంచి రైతులకు మేలు జరిగేలా చూడాలని కోరారు. మరికొన్ని ప్రశ్నలు కూడా భారతీరెడ్డిని ఆయన అడిగారు. కొంతవరకు భాస్కర్ రెడ్డి అడుగుతున్న సమస్యలను వింటూ వచ్చిన భారతిరెడ్డి తాను సమాధానం చెప్పలేకపోయారు. ఆ పెద్దాయన ప్రశ్నకు భారతి సమాధానం చెప్పకుండా మౌనం వహించారు. చేసేదేమీ లేక అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక యథాతథంగా తన ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. Ys Jagan పనితీరుపై ఇలా సొంత నియోజకవర్గానికి చెందిన సొంత పార్టీ నేతలే ఇలా ప్రశ్నించడం చర్చనీయాంశమవుతోంది. పులివెందులలో సీఎం జగన్ అంటే జనాలకు అయిష్టత పెరిగిందనే సంకేతాలు చాలా నెలలుగా ఉన్నాయి. జగన్ పులివెందులకు వెళ్లిన ప్రతిసారి ఏదో రకంగా సొంత పార్టీ నేతలు నిరసన గలం వినిపిస్తూ ఉన్నారు. సీఎం జగన్ పులివెందులలో తిరగటం లేదు, కానీ ఆయన ఇంటింటి ప్రచారం నిర్వహిస్తే పరిస్థితి మరోలా ఉండేదనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి.